Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
తినేస్తాను.
నోట్లు వేస్తావేంటి? కలిపి పెడితే నోట్లో పెట్టుకో.
వాళ్ళు కుడిపియ్య, వాళ్ళు నేను తినలేనా, వాళ్ళు తాగాన్న చెయ్యాలి.
ఎవరు మనకి పనిలో తీరు పట్టుకున్నాను మరి నీ కుడిపోని ఉంటాను. పాలు దగ్గర చంటి పిల్లడా మరి తాగిస్తే ఎవరికోసం తాగావా? ఎవరికోసం తాగావా? నాకోసం తాగావా?
తాగినోడంత అందరికీ అన్నదన్న నేను కలుపుకొని తినేస్తాను ఇచ్చి నేను తినలేనే, నేను తినేస్తానులే అయ్యా.
మరి లేకపోతే తినా తినా తిను తినేసావా?
కడుక్కున్నాను చెయ్య.
ఏంటి కడిగినావు కానీ ఒక మాట అడుగుతాను చెప్పు.
ఏంటి?
నువ్వు వస్తున్నావని పప్పులో కారము సాల్ట్ సరిపోయింది సరిగ్గా చూడలేదు.
అవును, వాళ్ళకి ఈ మధ్యన వంట రావడం లేదే, షప్పగా ఉంది.
ఎలాగుంది? ఎలాగుంది? ఏమి ఎలాగుంది?
షప్
ఒరే తాగముచ్చు గొల్లిగా నోట్లో పెట్టలేదా, కంట్లో పెట్టుకున్నావు. నీకు ఉప్పు కారం ఎలా తెలుస్తుందిరా? అంత తాగావురా, పీకల మీద తాగేసావురా?
అందుకోసం అంటే కొళ్ళు అంటే వాళ్ళు నీళ్ళు తాయే, వాళ్ళు చచ్చిపోలే, కొళ్ళు తీలే.
మొహంకోడు మొహంకోడురా మా తండ్రి
అవును లక్ష్మి, ఓ లక్ష్మి, అందరెట్టాను అంటే కొంటలెట్టుకున్నా.
చెప్పు. ఏ అంత తాగా పీకల మీద తాగావురా, కొంచెం తగ్గిస్తే చెప్పు.
ఓ లక్ష్మి వచ్చేస్తుంది, ఓ పోషేస్తున్నా, వాళ్ళు అయిపోతుంది, వాళ్ళు మందు ఎక్కువ తాగానే, వాళ్ళు వెళ్ళలేనే, నడలేకపోతానే, వాళ్ళు తీసిన వెళ్ళే, వాళ్ళు పోషేస్తున్నా,
ఏం జబ్బా? ఎక్కడా ఎక్కడా? బాత్రూమ్కి వెళ్ళయ్యా. ఎందుకు మమ్మల్ని విసిగిస్తావు? ఎవరు పీక మీద కోళ్ళు మట్టేస్తాను. ఎక్కువ మాటలు మర్యాదకి వెళ్ళు, వెళ్ళు బాత్రూమ్కి వెళ్ళు.
వెళ్ళిపోతున్నా.
నానా. ఓహో
పాలు చేతులు పడిపోయారు నీకు. వెళ్తా బాత్రూమ్కి రోగం వచ్చిన కొరక్కన.
బాత్రూమ్ బాగా తెలుసు.
అయిపోయింది కార్యక్రమం.
లక్ష్మి, చిన్న డౌటు.
ఓయ్, ఏంటది?
లక్ష్మి, మన ఇంట్లో ఏసీ పెట్టినవే?
ఏంటి?
ఏసీ బాత్రూమ్ చల్లగా ఉంది.
ఎక్కడ? బాత్రూంలో ఏసీ పెట్టానా?
పోలమ్మ, ఇటు కొంప ముంచండి. నీడు తిన్నకెళ్ళి ఫ్రిడ్జ్లు పోసండి.
ఏరా
పూలు అందుకో చల్లగా ఉంది.
ఓలమ్మ, ఆ ఫ్రిడ్జ్ లో నా బర్త్డే కేక్ ఉంది.
ఏటా
ఆ ఫ్రిడ్జ్ లో నా బర్త్డే కేక్ ఉందిరా.
అవులు చెప్పక పళ్ళకు అందరు పంచిది మా.
ఏమి
అందరూ పనిచేస్తా తాగముచ్చి గండ అందరూ పనిచేస్తావా? ఫ్రిడ్జ్కి బాత్రూమ్కి ఏసీకి తేడా తెలియక నీకు పోయిందిరా. నీ అమ్మ నీ బాబు కోసం నా పార్టీ వేస్తారా నీకు?
వాళ్ళ లక్ష్మి, వాళ్ళ లక్ష్మి బొంతేసి
ఏ బొంత?
సవడమ్మ, నా బర్త్డే కేక్ పాడు చేస్తాడు.
తొంగుడిపోతున్నాం తొంగుడిపోతున్నాం బొంత ఇదే
ఏమేయాలి? బొంత ఎక్కడ ఉంది? బొంత ఆ సాపేసి పడుకో వెళ్ళు.
వాళ్ళు నాకు మొఖానికి షాపే.
బోన్ ఇంకా వేస్తా ఎక్కువ మాట్లాడితే.
అవునా, నేను మంచం మీద తొంగుండాను నేను
ఎవరు? అలాగే నీ మోకానికి అది ఒకటే తక్కువ వెళ్ళు.
బెడ్డింగ్ మీద.
ఎప్పుడు పెళ్ళైన కొత్త.
వాళ్ళు ఎక్కడికి, వాళ్ళు లక్ష్మి ఎక్కడికి వెళ్తావే?
నేనా కోతకి వెళ్తాను అనుకుంటా.
వాళ్ళు ప్రెసిడెంట్ పొలంకే.
లేదు, నాయుడు పొలంకి.
వాళ్ళు ప్రెసిడెంట్ ఎక్కడున్నాడో?
ఏమో నాకు తెలియదు, అల్ల చీకట్లు ఉన్నట్టు ఉన్నారు.
ఎక్కడున్నాడు?
ఏమో మరి కనిపించట్లేదు. అది అక్కడక్కడ చెయ్యి ఎత్తున్నారు.
అది అక్కడ ఉన్నాడు ప్రెసిడెంట్. ఇదిగో ప్రెసిడెంట్ పొలంకి వెళ్ళకే, అతను మంచోడు కాదు.
ఏమి? ఏమంట?
ఆ గొట్టు మీద నీకేసిగలడు,
ఏ ఏంటి?
తోసిగలడే.
నేను చూసుకుంటానులే, మాకు తెలుసు.
అవును, వాళ్ళు వెళ్ళిపోతావే.
వేరు పడుకో.
నాన్న నువ్వు ఎక్కడికి వెళ్తావురా?
నేనా?
కాలేజీకి వెళ్తారా?
7 గుంటలు లైన్ వేసుకోవడానికి.
ఓరు చదువుకోవడానికి దరిద్రుడా.
నీ మొఖాన చదువు ఒకటి పాయగడ్డాడు మొహం పెట్టుకొని. వాళ్ళు అమ్మే రాయా, నీకు ఎలా పెంచినానే, నా గుండెల మీద వేసుకొని పెంచినానే.
నాన్న ఏందన్నా నాకా? అవును అవును. ఇప్పుడు
ఎప్పుడు ఎలా పెంచవు?
గుండెల మీద వేసుకొని ఇనికే చచ్చిపోతాను పలుకోండి.
ఎవరికి? రేపు గుండె ఎక్కుతాను నేను. నోరు ముయ్యి అయితే నోరు మీ తాగుముచ్చు గంట వెళ్తాను.
వాళ్ళ అమ్మే నువ్వెక్కడికి వెళ్తావే?
నాన్న నేనా? నేను ఎక్కడికి వెళ్ళను నాన్న. ఆహా, ఏం చేయాలి?
వెళ్ళబా, ఓ పని చెయ్య, అమ్మ కోతకి వెళ్ళిపోద్దట, అన్నయ్య స్కూల్కి వెళ్ళిపోద్దట,
వెళ్ళిపోద్ది. స్కూల్కి వెళ్తారు.
స్కూల్కి
స్కూల్కి వెళ్ళిపోద్దట, నువ్వు ఖాళీయే.
అవును, ఖాళీ.
ఓ పని చెయ్య, మన ఇద్దరు తొంగుంది రాయ్య.
రా ఓరు దరిద్రుడా, తాగు ముచ్చినా కొడక. కన్న కూతురు పట్టుకుని ఏంట్రా మాటలు?
అవునరా, నీకేమవుతాను అసలు నేను?
ఎవరు నువ్వు?
ఎవడా?
ఏ కొడతారు నువ్వు?
ఏయ్ మరియా తొమ్మంటావా?
మరి దీనికి
తాపలు కాస్తావా?
ఏ కొడతావు నువ్వు?
కొట్టపోతే అరే కొట్టపోతే ఏంటంట?
ఏ కొడతావు నువ్వు? కొడతావు నువ్వు?
ఏ నువ్వు కొట్టవా? రైతు రా చూసుకుందారా. నీకు ఒకటే విరివిందిరా.
అరే నాన్న, ఓ నాన్న, నాది పట్టుకోరా,
ఆ నానా,
ఏయ్
నీళ్ళు పట్టుకోడు బేట్రా, గుడ్డ పట్టుకోరా.
ఓరి వెనక్కి పట్టుకురా, నీకు చంపేస్తా, నీ
రా చూసుకుందాం రా.
నువ్వేసిరా.
చంపేస్తా.
ఆగండి, చంపేస్తాడు వెనక్కి ఏళ్ళు పడిపోతాను నేను.
రా రా
బాగా చంపేది నేను.
ఏ రాయి నువ్వు, ఏ రాయి నువ్వు.
నువ్వు రా. రా.
అయినా
ఉండే వేసిన నుండే రూములోకి తీసిన లేసిన నుండి
వస్తారు బాగా
ఎవరికి?
నేనే రూములోకి తీసిన లేసిన
నాకేసావా? ఫుల్లు.
లోపల కాసేటేసిన నేను
ఓలే వేసిన నుండే ఫుల్గా వేసిన.
ఎవరికి? నాకా? ఎక్కువ పేర మెడగింతేసిన ఇంటి నుంచి.
ఓలే ఇంట్లో కాదే ఈదిలోకి రా. నీకు అన్ననే నీకు అన్న తాగినోడంతా అందరికీ అన్నది.
ఓరుకో సమాచారమిరా.
నీకు రా ఇక అన్ననే రాయా నీకు అన్ననే నీకు అన్ననే తాగినోళ్ళంతా అందరికీ అన్నది.
మళ్ళీ ఎక్కడికి? ఎక్కడికి రావాలి?
మూసుకొని తొంగర తాగుముచ్చిన కొడక తొంగర అక్కడ
జాగ్రత్త పడుకో.
నడుదు నడుదు నడుదు.
ఒరే నాన్న,
అమ్మా నాన్న నాకేంటి తెలుసు, చూడాలా?
నాన్న ఏం చేస్తున్నాడు? వెళ్ళి చూడు.
ఓకే. అమ్మ నాన్న నాలుగు బయటికి తీసాడే, బయటికి తీసాడు.
నాలుక బయటికి తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్దాం.
చూస్తుంటే కొల్లంటే ప్రాణం పోయినట్టు ఉంది అడిగి.
ఓలే కాళ్ళండి పోలేదు, కాళ్ళండి పోయింది.
ముందు తీసుకురా. వెళ్ళు వెళ్ళు. ఏం జరిగిందిరా?
అమ్మ నాన్న చచ్చిపోండే చచ్చిపోండే.
నాన్న నా నాయన మొగుడా, నా నాయన, నా నాయన మొగుడా, నా నాయన నాయన మొగుడా,
అవునే, మా నాయన నీకు మొగుడా, నీకు నేను మొగుడినే.
నాయన మొగుడా, నాయన మొగుడా.
అలాగే ఇలా పల్లెటూరులో భార్యాభర్త.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.